Hi, welcome to my channel Naga vlogs. ఇవాళ ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ అండి. ఈరోజు అయితే మా అబ్బాయి పుట్టినరోజు ప్లస్ వినాయకుని ప్రాణప్రతిష్ఠ రోజు ఈరోజే అండి. మా ఇంటి గృహప్రవేశము ఈరోజే. అందువలన వినాయకుడికైతే ప్రతి సంవత్సరం ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు కాబట్టి అభిషేకానికి అయితే ఇచ్చేస్తామండి. మా అబ్బాయి అయితే మా అబ్బాయి two April twenty seventh two thousand ఎయిట్లో అయితే పుట్టాడు. ఇక గృహప్రవేశము వినాయకుని ప్రాణప్రతిష్ఠ అయితే టూ థౌజండ్ లెవెన్లో ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న జరిగిందండి. సో ప్రతిసారి ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న వినాయకునికి అయితే అభిషేకానికి ఇస్తాము. చూసేయండి మీరు కూడా ఒకసారి. స్వామి అయితే చాలా నిదానంగా స్లోగా అభిషేకం చాలా బాగా చేస్తారండి. మన దగ్గర చేపిస్తూ ప్లస్ స్వామి చాలా బాగా చేస్తారు. ఇప్పుడు పాలతో అభిషేకం అయితే చేస్తున్నారు. మీరు కూడా ఒకసారి చూసేయండి. యాక్చువల్గా అయితే దేవుణ్ణి మామూలు ఇంటి ముందట గేట్ దగ్గర చిన్న గుడిలాగా పెట్టి పెడతారు కదండి, అలా పెట్టుకోవడానికి అనేసి మా అన్న తెచ్చిచ్చారు ఒకరు. సరే ఇక్కడ ప్లేస్ సరిపోదనేసి మిద్దె మీద అయినా చిన్న గుడిలాగా కట్టి పెట్టుకుందాం అనుకున్నాము. తర్వాత స్వామి అయితే చెప్పారు, ఒక అడుగు పైన ఉంటే దేవుణ్ణి ఇంటి దగ్గర అయితే పెట్టకూడదమ్మా, ఆయన్ని భరించడం చాలా కష్టము అనేసి. తర్వాత ఇంకా అలానే గుళ్ళో అయితే స్వామి కడిగి ఇక్కడే ప్రతిష్ఠించేసేదా స్వామి అంటే గుళ్ళోనే పెట్టేస్తే పూజలన్నీ జరుగుతూ ఉంటాయి కదమ్మా, సరిపోతుంది స్వామికి అనేసి అన్నారు. అప్పుడు టూ థౌజండ్ లెవెన్లో ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న ఆ రోజు బాగుందనేసి ఆ రోజే ప్రాణప్రతిష్ఠ అయితే గుళ్ళో చేయించేసాము. ఇంకా మా ఇంటి గృహప్రవేశం కూడా అదే రోజు జరిగిందండి. సో ఇన్ని స్వీట్ మెమొరీస్ అయితే ఉన్నాయి ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న. ఒకసారి మా అబ్బాయికి అందరూ విష్ చేయండి, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి. చాలా బాగా చేస్తారండి అభిషేకం మాత్రం స్వామి. పంచామృతం అయితే చాలా టేస్టీగా చేస్తారు. నాకైతే ఎక్కడ వెళ్ళినా అంత టేస్ట్ అయితే అనిపించదు, కానీ ఈ స్వామి చేసే పంచామృతం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, స్వామి అంటే స్టూల్ మీద అయితే కూర్చొని చేస్తున్నారు కదా అనేసి. ఆయనకి హెల్త్ బాగాలేదండి, దానివల్ల అయితే కూర్చొని అయితే చేస్తున్నారు స్వామి, లేదంటే ఎప్పుడు నిల్చొనే చేసేవాళ్ళు. కొంచెం హెల్త్ అయితే బాగాలేదు స్వామికి. ఇప్పుడు పలహారాలన్నీ పళ్ళు పలహారాలన్నీ పెట్టి తర్వాత హారతి ఇచ్చేసి మళ్ళీ మొత్తం తీసి పంచామృతం చేస్తారండి. దాంతోనే ఆయన పైన పెట్టిన పళ్ళు పలహారాలు అన్నిటితో కలిపి అది మనం తీసుకున్నా కూడా చాలా మంచిది. హారతి అయితే మీరు కూడా తీసుకునేయండి ఒకసారి.
ఇప్పుడు మొత్తం పంచామృతంలో అయితే వేసేస్తారు స్వామి. చూసారా, పూజ అంతా అయిపోయేసరికి చాలా బాగా డెకరేషన్ అయితే చేసేస్తారు. ఒక స్వీట్ మెమొరీలా ఉంటుంది అనేసి నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇప్పుడు చూసేయండి, లాస్ట్ అయితే పూజ అయిపోయింది. చూసారా ఎంత అలంకరణగా ఉన్నారు కదా స్వామివారు. మీరు ఒకసారి దర్శనం చేసుకునేయండి. ఈరోజు వినాయకు దగ్గర మనం వెళ్ళి పూజ చేసుకుంటే చాలా మంచిదంటండి, నేను విన్నాను. ఇంకా గర్భగుళ్ళకైతే వచ్చేసాము శివాలయంలోకి. శివుడికి పూజ చేస్తున్నారు శివయ్యకి. చూసారా అండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.